హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మేము స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేము ఈవినింగ్ పూట బాగుంటుంది అక్కడ టెంపుల్. అంటే నీళ్ళల్లో విష్ణుమూర్తి ఆ లైటింగ్స్లో బాగుంటుంది అని ఈవినింగ్ వెళ్ళామన్నమాట టెంపుల్కి.
స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం.
మేము కూకట్పల్లి నుండి ఒక 5 o'clock అలాగా స్టార్ట్ అయినాము. ఇంకా స్వర్ణగిరికి వచ్చే టయానికి మాకు ఒక 7, 7:30 అలా అయింది టెంపుల్కి వచ్చే టయానికి. ఈవినింగ్ జనాలు అంత ఉన్నారనుకున్నాము, కానీ ఇక్కడికి వచ్చే టైంకి మాకు తెలిసింది ఎంతమంది జనాలు ఉన్నారు అని.
ఇక్కడంతా చెప్పులు దొరుకుతాయి.
ఇక్కడ పార్కింగ్ అయితే చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే కొత్తగా ఓపెన్ అయింది కదా టెంపుల్. సో పార్కింగ్కి చాలా మాకైతే ఒక హాఫ్ అన్ అవర్ అలా అయింది పార్కింగ్కి. ఇంకా మేము 2 కార్లలో వచ్చినాం కదా, మేము ఫస్ట్ మా కారు వచ్చింది, ఇంకా వెనకాల అన్న వాళ్ళ కారు ఇంకా వస్తుంది. పార్కింగ్కే ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది కదా, ఇంకా మేము బయటే ఒక హాఫ్ అన్ అవర్ అలాగా వెయిట్ చేసామన్నమాట.
అక్క కాళ్ళు అటు సైడ్ కడుక్కోండి అక్క.
జనాలు మాత్రము వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. ఇంకా ఈ జనాలు చూసి ఎంతసేపు అవుతుందో ఏమో మాకైతే దర్శనానికి అనుకున్నాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి మేమైతే వెయిట్ చేస్తున్నాం అనమాట, బయట వాళ్ళు వస్తారు అనేసి. కరెంటు పోయింది, అప్పుడు తీసినాను. ఇలా ఉంటుంది కరెంటు పోతేనా టెంపుల్. మళ్ళీ కరెంట్ వచ్చింది. ఇది వెంకటేశ్వర స్వామి పాదాలు ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ నుంచినే మొదలవుతుంది అనమాట టెంపుల్కి వెళ్ళేకి. ఇంకా అందరూ వచ్చేసారు అన్న వాళ్ళ కారు, ఇంకంతా స్టార్ట్ అయినాం అనమాట లోపలికి వెళ్ళేదానికి. పాప అప్పుడే పనుకోనింది, ఇప్పుడు మళ్ళీ లేసేసింది పాప. ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా మనం లోపలికి వెళ్ళే కొద్దీ మనకి ఇంకా ఆయన నామాలన్నీ వినిపిస్తూనే ఉంటాయి. మా వాళ్ళు డివైడ్ అయిపోయినారు, కొంతమంది ముందర, కొంతమంది వెనకాల, కొంతమంది డివైడ్ అయిపోతా వెళ్తూ ఉన్నారు. లైటింగ్స్ మాత్రం చాలా బాగుంది గుడి మాత్రము. ఇదంతా మనకి లోపలంతా అంతా గుడి వస్తుంది. మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా కనిపిస్తుంది. అక్కడైతే ఆంజనేయ స్వామి టెంపుల్ పెద్దగా ఉంది ఆయన విగ్రహము. జనాలు మాత్రం చాలా ఉన్నారు, నేను లోపలికి పోలేకపోయాను.
అంతా ఆయన నామాలే వినిపిస్తూనే ఉంది చూడండి. ఇది లోపల మెట్లెక్కేసి ఉన్నట్లే మనకి లోపల దేవుడి గుడికి ఇట్లా వస్తుంది అనమాట. అంతా ఫుల్ అంతా అక్కడే వస్తుంది. ఇలా వెళ్ళామంటే మళ్ళీ మనం స్ట్రైట్ వెళ్ళామంటే కిందకి వెళ్ళిపోతాం అనమాట. అంటే మనం ఎంట్రింగ్స్ వస్తాం కదా, అలాగే ఎక్కువ వచ్చే వాళ్ళు రావచ్చు, మెట్టుకు మీద స్టెప్స్ మీద వచ్చే వాళ్ళు రావచ్చు. ఇంక ఇక్కడంతా ఫుల్ అంతా అవుట్ సైడే, ఇంకా లోపలికి వెళ్ళాలి. జనాలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నారు. నార్మల్ ఫ్రీ టికెట్లో అయితే మాత్రం చాలా టైం పడుతుందని మేము 1000 రూపీస్ అంటే ఇచ్చినామంటే ఒక 5 మెంబర్స్ పంపిస్తారు. వాళ్ళకి ఎక్స్ట్రా దేవుని పటం ఒకటి ఇస్తారని చెప్పినారు. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదా అనేసి మేము ఇంకా అలాగే తీసుకొని వెళ్ళిపోయినాం అనమాట. ఇంకొకటి లోపలికి నేను కవర్ చేయలేకపోయాను ఫ్రెండ్స్, ఎందుకంటే దొంగలు ఉన్నారు జాగ్రత్త అని మీ ఇష్టము అని అన్నారు. ఇంకెందుకులే అంత రిస్క్ తీసుకునేది అని మేము ఫోన్లు అంతా అక్కడే వాళ్ళకే ఇచ్చేసి మేము వచ్చినామన్నమాట. లోపలికి వెళ్ళాను. చూసారా, ప్రతి ఒక్క స్తంభం దగ్గర ఆయన నామాలే వేస్తారు. ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది టెంపుల్ మాత్రము. అంతా సరౌండింగ్స్. అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది చిన్నది. లోపల వెళ్తే మనకి పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. నిజంగా లైటింగ్స్ భలే ఉంది టెంపుల్ మాత్రం. ఈవినింగ్ దర్శనం అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే బయటకు వచ్చినాం మేము. ఇక్కడ బయటకు వస్తే మనకి ఇటు సైడ్ మనకి ఆంజనేయ స్వామి విగ్రహం నేను చెప్పాను కదా పెద్దది ఉంటుందని. చూసారా, ఆంజనేయ స్వామి విగ్రహం పెద్దది ఉంది. అక్కడికి వెళ్ళాలంటే చాలా జనాలు ఉన్నారని మేము ఇంకా వెళ్ళలేదు. మేము ఇంకా అవుట్ సైడ్ వచ్చే టయానికి మాకు ఒక 8:30 అలా అయింది ఫ్రెండ్స్. ఇంకా అక్కడికి వచ్చినాము. ఇంకా చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇంకేమైనా స్నాక్స్ తీసుకుందామని వెళ్ళాము. అన్నీ అక్కడే దొరుకుతాయి. ఇంకా సమోసా చిప్స్ తీసుకొని వచ్చారనమాట వెళ్ళి. ఇంకా అంతవరకు వెయిట్ చేసేది ఎందుకు అని ఇంకా అటు సైడు చిన్నపిల్లలది అది 3Gది ఉంటుంది అన్నారు. చిన్నపిల్లలు మేము ఎక్కుతామంటే ఇంకా మా అన్న కొడుకుని, మా అబ్బాయిని, తర్వాత మా అక్క పిల్లలు ఉన్నారు కదా వాళ్ళిద్దరూ ఎక్కారనమాట టీను చిక్కి. వాళ్ళు ఫోజులు ఇవ్వండి అంటే స్టాచ్యూలా నిలబడుకునేసినారు. వీళ్ళు అంతే నిలబడుకొని అంటే ఆపోజిట్ ఆపోజిట్ నేర్చుకున్నారు వీళ్ళు కూడా. ఇంకంతా కొద్దిగా కడుపులోకి చల్లగా వేసుకొని తర్వాత ఇంకా వెళ్దాము అనుకొని ఇంకంతా కూర్చున్నాం అనమాట. అక్క పట్టుకున్నారు కదా, అలాగా ఒక పటం ఇచ్చారన్నమాట. 1000 రూపీస్ దాంట్లో టికెట్లో వెళ్ళామంటే.
మా ఇంకా అది చిన్న పెద్దమ్మ.
అదా పాప దగ్గర ఉంది నాదే.
నాకైతే ఒక్కటే లోట ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళలేదు అనేసి, ఎందుకంటే జనాలు మాత్రం చాలా ఉన్నారు అక్కడ, అస్సలు వెళ్ళలేక కాలేదు. ఇంకా మెయిన్ ఇప్పుడు వెళ్తున్నాము. విష్ణుమూర్తి నీళ్ళల్లో ఉంటారు కదా, అది దాన్ని ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళాలన్నమాట. రాండి చూద్దాం. ఇక్కడ కూడా ఎంతమంది ఉన్నారో జనాలు, ఇక్కడ కూడా ఫుల్ ఎక్కువ ఉన్నారు జనాలు. ఎటు సైడ్ చూసినా జనాలే ఉన్నారు. అస్సలు ప్రశాంతంగా దర్శనం చేసుకునే దానికి కూడా కావడం లేదు, అంతమంది ఉన్నారు. అంటే దొబ్బేస్తున్నారు అన్నమాట. కొత్తగా ఓపెన్ అయింది కదా, కొంచెం రష్ ఉంటుంది, పోను పోను కొద్దిగా తగ్గుతుంది అనుకుంటా. వచ్చేస్తాం దగ్గరికి. అక్కడ ఉన్నారు చూడండి ఫ్రెండ్స్, చుట్టూ అంతా మనకి నేను చుట్టూ మళ్ళీ చూపిస్తాను. మధ్యలో నీళ్ళలో చాలా లోతు ఉందంట అది. ఎవరు అందరూ కాయిన్స్ వేస్తున్నారు, దేవుణ్ణి మొక్కుకొని కాయిన్స్ వేసేవాళ్ళు కాయిన్స్ వేస్తున్నారు. చూసారు కదా, ఇది విష్ణుమూర్తి ఉన్నారు. నేను అంత దగ్గరికి వెళ్ళలేకపోయినాను, ఎందుకంటే పాప ఉందా, ఇంకొకటి భయం అయింది, అక్కడంతా కట్టారు కదా, భయం అవుతుందని దగ్గరికి వెళ్ళలేదు నేను. నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. నీళ్ళు మాత్రం చాలా లోతున్నది. ఎంత బాగుందో ఆయన చూస్తుంటే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కమెంట్ మర్చిపోవద్దండి. ఇప్పుడు మీకు ఒక్కసారి చూపిస్తాను చుట్టూ ఎంత ఉన్నదో. అంటే సెకండ్ ఫ్లోర్ అంటే పైన కూడా ఎక్కి కూడా చూడొచ్చు, తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు.